రీల్స్ కోసం కొందరు చేసే సాహస కృత్యాలు వారి ప్రాణాల మీదకు తెస్తున్నాయి. లైక్స్, కామెంట్స్ కోసం చిత్ర విచిత్ర విన్యాసాలు చేస్తున్నారు. అలాంటి ఘటనే తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా హయత్ నగర్లో చోటు చేసుకుంది. పెద్ద అంబర్పేట వద్ద జాతీయ రహదారిపై వర్షంలో KTM బైక్పై ఇద్దరు యువకులు రీల్స్ కోసం స్టంట్ చేస్తుండగా వాహనం అదుపు తప్పి వెనక సీట్లో కూర్చున్న శివ అనే యువకుడు తీవ్ర గాయాలతో మృతి చెందాడు. డ్రైవింగ్ చేస్తున్న యువకుడికి తీవ్ర గాయాలయ్యాయి. అధిక స్పీడ్తో చేసిన స్టంట్స్ వల్ల ఒకరు మృతి చెందడం, మరొకరు తీవ్రంగా గాయపడటం బాధిత కుటుంబాల్లో విషాదం నింపింది. ఎంతో భవిష్యత్తు ఉన్న యువకులు చేసిన తొందరపాటు కన్నవారికి కడుపు కోతను మిగుల్చుతోంది. ఎదిగొచ్చిన కొడుకు విగతజీవిలా పడి ఉండడం చూసి తల్లి గుండెల విసిరేలా రోదించింది. ఆ మాతృమూర్తి వేదన పడుతున్న దృశ్యాలు అందరినీ కలిచివేశాయి.
ఆంటీ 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 లేయండి. ఆంటీ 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 ఆంటీ.